ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా NTR భరోసా పెన్షన్ స్కీమ్ ద్వారా ఎవరైతే అర్హులు కాని వారు కూడా వికలాంగుల పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి వారికైతే పెన్షన్లు రద్దు చేస్తూ, అదేవిధంగా కొత్త సదరం సర్టిఫికెట్లు జారీ చేస్తూ, సదరం సర్టిఫికెట్లకు ఉన్నటువంటి శాతం బట్టి పెన్షన్లో మార్పులు కూడా చేసేందుకు ప్రభుత్వం అయితే కొత్త కొత్త ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అయితే గతంలో ఈ వికలాంగుల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సదరం సర్టిఫికెట్ల మీద పునఃపరిశీలన జరిగిన విషయం అయితే అందరికీ తెలిసిందే. అయితే వాటికి తగ్గట్టుగా మనకి కొన్ని హాస్పిటల్స్ అయితే ఇచ్చారు. కొన్ని నోటీసులు జారీ చేసి పలానా హాస్పిటల్కి వెళ్ళమని చెప్పేసి కూడా మనకి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా అందరూ కూడా వెళ్ళి ఆ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు అందరూ కూడా ఈ పునఃపరిశీలన చేసుకోవడం అయితే జరిగింది. అయితే కొంతమంది అయితే నోటీసులు తీసుకున్నారు కానీ వెళ్ళకపోవడం అంటూ అటువంటి కూడా జరిగాయండి. అయితే వెళ్ళే వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ కంటిన్యూ అయ్యాయి. వెళ్ళని వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అనేవి హోల్డ్ లో పెట్టారు. అయితే ఇప్పుడు ఈ పెన్షన్లు అనేవి పునఃపరిశీలన జరిగిన తర్వాత ఏదైతే ఇప్పుడు వికలాంగుల పెన్షన్లు ఉన్నాయో అది మినిమం 40 to 80% అయితే కంపల్సరీ ఉండాలండి. ఉన్న వాళ్ళకి మాత్రమే, ఎవరికైతే పర్సంటేజ్ తగ్గిందో 40% కంటే తగ్గిందో వాళ్ళకైతే మటుకు ఈ వికలాంగుల పెన్షన్లు అయితే రద్దు చేయడం అయితే జరుగుతుంది. గతంలో 15,000 రూపాయల పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో, అంటే టోటల్ గా బెడ్ రెస్ట్, అంటే పారాలిసిస్ పేషెంట్స్, ఏమైనా యాక్సిడెంట్ల వల్ల బెడ్ రెస్ట్ లో ఉంటున్నటువంటి వాళ్ళకి మాత్రం నెలకు 15,000 రూపాయలు అయితే గవర్నమెంట్ ఇవ్వడం జరిగిందండి. అయితే అటువంటి వాళ్ళు కూడా పునఃపరిశీలన అయితే జరిగింది. వాళ్ళకి పునఃపరిశీలన కోసం వైద్య అధికారులు డైరెక్ట్ గా ఇంటికి వచ్చి వాళ్ళకి పునఃపరిశీలన అనేది చేశారు. అందులో కూడా ఎవరికైతే కొద్దిగా మెరుగుపడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పర్సంటేజ్ అనేది కూడా తగ్గుతుంది. అటువంటి వాళ్ళు కూడా పెన్షన్ లో మార్పులు అయితే జరగడం జరుగుతుంది. వాళ్ళు కూడా కొత్తగా సదరం సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేయడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు వాళ్ళకి ఎవరికైతే 80% కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు, 100% వరకు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ 15,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. అందులో ఎవరైతే 80% కంటే తక్కువ ఉన్నదో వాళ్ళకి ఈ 15,000 పెన్షన్ నుంచి వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయల పెన్షన్ లోకి అయితే మనకి వాళ్ళకి చేంజ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఈ ఇప్పుడు 40% కన్నా తక్కువ ఉంటే మాత్రం ఈ పెన్షన్లు టోటల్ గా రద్దు చేయడం అయితే జరుగుతుందండి. అదే విధంగా ఇది వరకు మనకి 6,000 రూపాయల పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా పునఃపరిశీలన చేయడం జరిగింది కాబట్టి వాళ్ళకి 40 నుంచి 80% వరకు ఉండాలి. ఈ 40% కన్నా ఎవరికైతే తగ్గిందో వీళ్ళకి కూడా ఈ వికలాంగుల పెన్షన్లు అయితే రద్దు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏమైనా పర్సంటేజ్ పెరిగినట్టయితే వీళ్ళకి కూడా అందరికి కూడా సదరం సర్టిఫికేట్లు అయితే కొత్త సర్టిఫికేట్లు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వీళ్ళకి 40% కన్నా తక్కువ ఉంది అనుకోండి వికలాంగుల పెన్షన్స్ కి, వాళ్ళు ఏజ్ 60+ ఉంటే వాళ్ళని వికలాంగుల పెన్షన్ నుంచి వృద్ధాప్య పెన్షన్ లోకి అయితే పెన్షన్ ని చేంజ్ చేయడం జరుగుతుంది. ఇలాగా ఉన్నటువంటి సదరం శాతం బట్టి పెన్షన్స్ లో చాలా మార్పులు అయితే వచ్చాయండి. అయితే మీ పెన్షన్ అనేది రద్దు అయిందా లేదంటే మీకు యాక్టివ్ లో ఉన్నదా అనేది తెలుసుకోవడానికి అయితే మనకి ప్రత్యేకంగా ఎటువంటి లింక్స్ అయితే ఏమీ లేవండి. మీరు డైరెక్ట్ గా మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్తే మీ యొక్క డీటెయిల్స్ బట్టి మీ పెన్షన్ యాక్టివ్ లో ఉందా, ఇన్యాక్టివ్ లో ఉందా ఏంటి అనేది మీకు సచివాలయ సిబ్బంది అయితే మీకు తెలియజేస్తారు. అదే విధంగా మీకు కొత్త సదరం సర్టిఫికేట్స్ కూడా సచివాలయ సిబ్బంది వచ్చి మీకు ఇంటింటికి వచ్చి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా బయోమెట్రిక్ వేయించుకొని మీ యొక్క సదరం కొత్త సర్టిఫికేట్స్ అయితే మటుకు మీకు ఇష్యూ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించింది మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe, please like and share. Thank you.